అందరికీ Good Friday శుభాకాంక్షలు. Good Friday అంటే ఈరోజు యేసుక్రీస్తు చనిపోయిన రోజు, బాధాకరమైన రోజు. బట్ అందరూ ప్రార్థనలతో ఈ రోజును గడుపుతారు, క్రైస్తవ సమాజం అంతాను. మనం కూడా ఆయన యొక్క పుట్టుక పరమార్థాన్ని తెలుసుకొని ఆయన ప్రేమను, కరుణను పొందుదాము. క్రీస్తు పుట్టుక యొక్క పరమార్థం దేవుని ప్రేమ మరియు ప్రజలకు పాప క్షమాపణను అందించడం. క్రీస్తు తన పుట్టుకతో, మరణంతో మరియు పునరుత్థానంతో మానవాళిని దేవునితో సమాధానపరచడానికి ఒక మార్గాన్ని కల్పించాడు. క్రీస్తు పుట్టుక యొక్క పరమార్థం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. మొదట దేవుని ప్రేమ గురించి తెలుసుకుందాం. క్రీస్తు పుట్టుక దేవుని ప్రేమను మానవాళికి తెలియజేస్తుంది. దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపడం ద్వారా ఆయన మానవుల పట్ల ఎంతగా ప్రేమ కలిగి ఉన్నాడో చూపిస్తున్నాడు. రెండవది పాప క్షమాపణ. క్రీస్తు శిలువ ద్వారా పాపాలను క్షమించమని, ప్రజలకు దేవునితో సమాధానం కల్పించమని చూపించాడు. క్రీస్తు మరణం ద్వారా పాపానికి పరిష్కారం కల్పిస్తున్నాడు. పునరుత్థానం. క్రీస్తు మరణం తర్వాత పునరుత్థానం చెందడం ద్వారా ఆయన మరణం కేవలం ఒక క్షమాపణ కాదని, అది ఒక విజయం అని, జీవం మరియు నిరంతరత్వం గురించి చూపించాడు. మానవాళికి ఆశ. క్రీస్తు పుట్టుక మానవాళికి ఆశను మరియు భవిష్యత్తును ఇస్తుంది. ఆయన మరణం మరియు పునరుత్థానం ద్వారా ప్రజలకు పాప క్షమాపణ మరియు నిత్య జీవం లభిస్తాయి.
అత్యుత్తమ సార్వత్రిక విలువ బెత్లెహేం జెరూసలేం నగరానికి దక్షిణంగా 10 కిలోమీటర్ల దూరంలో పవిత్ర భూమి యొక్క సారవంతమైన సున్నపురాయి కొండ ప్రాంతంలో ఉంది. కనీసం 2వ శతాబ్దం నుండి బెత్లెహేం నేటి చర్చి ఇప్పుడు ఉన్న ప్రదేశంలో క్రీస్తు జన్మించారని చెప్తారు. జెరూసలేంకు దక్షిణాన 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్ర భూమిలో యేసుక్రీస్తు జన్మించారు. మరొక చోట యేసును ప్రభువా, యెహోవా అని పిలుస్తారు. ఒక చోట దేవుడు మరియు దేవుని కుమారుడు అని పిలుస్తారు. బైబిల్ యేసుక్రీస్తుకు దైవత్వం యొక్క లక్షణాలను ఆపాదిస్తుంది. ఆయన శాశ్వతుడు, సర్వవ్యాపి, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు మరియు మార్పు లేనివాడు అని వర్ణించబడ్డాడు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునితో సమానం. మనము ఈరోజు Good Friday సందర్భంగా ఒక దేవుని పాటను పాడుకుందాము. యాక్చువల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకున్నాను ఈ పాట. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. అపజయ భారము మలిన నా హృదయమును నడిపించుము లోతుకు. నాయాత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలో కాలిడుము నా సేవ చేకొనుము. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెతుకుటలో రాజిల్లు నా పడవా. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుదునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే ఆధ్యాత్మికలేమిగని అల్లాడె నావలలో. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. ప్రభు మార్గము విడచితిని ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని పరమార్థము మరచితిని. ప్రాపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించి, లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. Thank you. మరొకసారి అందరికీ Good Friday శుభాకాంక్షలు.